సింజానమణిమంజీరమండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమనా మహాలావణ్య సేవతి. అనగా సింజానమణిమంజీర ధ్వని చేయుచున్న మణులతో ఉన్నటువంటి అందెల చేత, మండిత శ్రీ పదాంబుజ అలంకరించబడినటువంటి శోభ కలిగిన సౌభాగ్యవంతమైన పద్మముల వంటి పాదములు గలది. మరాళీ మందగమన ఆడహంస లాంటి అమ్మవారి నడక గంభీరంగా, అందంగా, టీవీగా. మహాలావణ్య సేవది అత్యంత రూపలావణ్యమైన రూపవతి. అనగా ఆ లలితా మహాత్రిపుర సుందరి యొక్క పాదపద్మములు ధ్వనులు చేయుచున్న మణులతో అలంకరించబడి ఆడహంసవలే గంభీరంగా, అందంగా, టీవీగా నడుస్తూ ఉంటే అత్యంత రూపలావణ్యంగా మనోహరంగా కనిపిస్తుంది అని అర్థమండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.